Friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారండి. వీరికైతే వచ్చే నెల అక్టోబర్ ఒకటో తేదీ నుంచి, అంటే రేపటి నుంచి వీరందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. వీరికి మాత్రం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. అదేవిధంగా పెన్షన్లు తీసుకునే టైంలో రెండు డాక్యుమెంట్స్ అయితే తప్పకుండా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి మీ దగ్గర. అప్పుడే మీకు అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఈ విధంగా అయితే మీ ఇంటికి అయితే వస్తున్నారండి, ఈ టైంకి అయితే వస్తారు. ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా రేపు పెన్షన్ పంపిణీ చేసే విధానం అంతా కూడా కొత్త విధానంలో పంపిణీ చేస్తున్నారండి. పాత విధానాన్ని అయితే పూర్తిగా అయితే రద్దు చేశారండి, అది తెలుసుకోవాలండి తప్పకుండా. అదేవిధంగా కొత్తగా ఏ విధంగా పెన్షన్కి అప్లై చేసుకోవాలో అది కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అసలు ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నారు, ఎవరికి పెన్షన్లు వస్తాయి అనేది చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే ఈ వీడియో చూస్తే కనుక యూట్యూబ్లో మరో వీడియో చూసే అవకాశం అయితే అవసరం లేదండి. మీకైతే ఈ వీడియోలో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే గ్యాదర్ చేశానండి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తాను. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేసిందండి. రెండు వేల ఏడు వందల యాభై కోట్లను కానీ రిలీజ్ చేసిందండి. మొత్తం మీద ఈ డబ్బులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నిన్నే డబ్బులు అయితే తీసుకున్నారండి. కొంతమంది ఇవాళ తీసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇవాళ బ్యాంకులన్నీ కూడా హాలిడే ప్రకటించుకున్నాయి కాబట్టి నెక్స్ట్ మనకి డబ్బులు ఎవరైతే తీసుకున్నారో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారందరూ కూడా ఒకటో తేదీన అయితే పంపిణీ చేస్తారండి. లేదంటే కనుక ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం ప్లస్ డబ్బులు తీసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా రేపు ఉదయం తీసుకుంటారు. ఉదయం తీసుకుని మధ్యాహ్నం నుంచి అయితే పంపిణీ చేస్తారు. ఈ విధంగా అయితే ప్రక్రియ అయితే జరుగుతుందండి. మొత్తం మీద పెన్షన్ పంపిణీ చేయడానికి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే వస్తారండి. వారందరూ కూడా ఒక నల్ల బ్యాజెస్ లాంటివి కట్టుకుంటూ అయితే పంపిణీ చేయడం అయితే ప్రారంభిస్తారు. ఎందుకంటే వారైతే ప్రభుత్వం ప్రభుత్వంకి వారి డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి వాళ్ళు అయితే కొన్ని డిమాండ్స్ అయితే పెట్టారండి. ఆ డిమాండ్స్ అన్నీ కూడా ఇంకా ఆ ప్రభుత్వం దానిపైన స్పందించలేదు. అందుకని చెప్పేసి తొలుత అయితే వీరైతే పెన్షన్లు కూడా పంపిణీ చేయమని చెప్పేసి అన్నారు. తర్వాత పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేయాలి, నల్ల బ్యాజీలు పెట్టుకుని పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకుని మొత్తం మీద పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి అయితే వస్తున్నారండి. అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ తప్పకుండా మీ దగ్గర మీ యొక్క పెన్షన్ కార్డు అడుగుతారండి. అదేవిధంగా ఆధార్ కార్డు అడుగుతారండి. మీ నేమ్ ఉందా లేదని చెప్పేసి చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటారండి. ఎందుకంటే ప్రతి నెల కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఎక్సెల్ షీట్లో నేమ్స్ వస్తున్నాయండి. ఆ నేమ్స్లో మీ నేమ్ ఉందా లేదా అని చెప్పేసి చూసి చెక్ చేసి అప్పుడు మాత్రమే మీకు పెన్షన్ ఇస్తారు. కానీ రెగ్యులర్గా మీకు ఇచ్చేదే కదా అని చెప్పేసి ఎవరండి. ఎందుకంటే కొంతమంది నేమ్స్ అయితే రావడం లేదండి, కొంతమంది నేమ్స్ రావడం లేదు. అలా రాలేదనుకోండి వారు మాత్రం పెన్షన్ ఇవ్వడానికి ఎలిజిబిలిటీ కారండి, వారు ఇవ్వలేరండి. ఎందుకంటే పైనుంచి లిస్టులో నేమ్ వస్తేనే మీకైతే పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఇప్పుడు దాకా చూసుకుంటే కనుక పెన్షన్ తనిఖీల్లో వీళ్ళైతే కీలక భాగం అయితే పోషించారండి, కీలకంగా ఉన్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు అయితే గత జనవరి నుంచి కూడా ప్రభుత్వం వీరిని స్క్రీనింగ్ టెస్టులు చేయాలని చెప్పేసి వారి యొక్క పెన్షన్లు తనిఖీలు చేయాలని చెప్పి సూచించింది. ఇప్పుడు దాకా అయితే తనిఖీలు అయితే జరిగినాయి. తనిఖీలు అయిన తర్వాత వారికి కొత్త డేటా ప్రకారం సర్టిఫికేట్లు ఇష్యూ చేశారు. సర్టిఫికేట్లు ఇష్యూ చేసిన తర్వాత వారందరూ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు. వారందరూ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు ఇచ్చారు. వారు కూడా వారందరికీ కూడా అక్టోబర్ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలని ప్రభుత్వం సూచించింది. వారందరూ కూడా యథావిధిగా పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఈ నేమ్స్ అన్నీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేస్తేనే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ వారి యొక్క యాప్స్ ఉంటాయండి, మొబైల్ యాప్స్. ఆ లాగిన్స్లోకి మీ నేమ్ వస్తేనే మీకైతే పెన్షన్ ఇవ్వడానికి అయితే వారు ఎలిజిబిలిటీ అండి, ఇస్తారండి. వారికి అర్హత ఉంటుందండి. మీ నేమ్ రాకుండా వారైతే పెన్షన్ ఇవ్వలేరండి. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఆ విధంగా అయితే పెన్షన్లు అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. తప్పకుండా పెన్షన్ తీసుకునేటప్పుడు అది సామాన్య భద్రత పెన్షన్ కానివ్వండి, దివ్యాంగ పెన్షన్ కానివ్వండి, ఏ పెన్షన్ తీసుకుంటున్నప్పుడైనా ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. అదేవిధంగా పెన్షన్ కార్డు కూడా కంపల్సరీ కలిగి ఉండాలండి. మీరైతే మీ ఇంటి దగ్గర ఉండే పెన్షన్ తీసుకోవాలండి. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయం ప్లస్ కూడా మీ ఇంటి పరిధి మీ ఇంటి దగ్గరికి వచ్చి పంపిణీ చేయవలసి అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే ఈ కొత్త విధానాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి అయితే ప్రారంభించిందండి. కొత్త యాప్స్ కూడా పంపిణీ చేసింది. దీంతో పెద్దవారు ఎవరైతే వయసులో పెద్దవారు ఉంటారో వారి యొక్క తమ్ము అనేది బాగా అరిగిపోయి ఉంటుందండి. ఫింగర్స్ అనేవి చాలా అరిగిపోయి ఉంటాయండి. జస్ట్ ఇలా టచ్ చేస్తే కనుక వారికైతే ఈ తమ్ ఇంప్రెషన్ తీసుకుని వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా కొత్త డివైసెస్తో పంపిణీ చేస్తున్నారు కాబట్టి, కొత్త సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేశారు కాబట్టి ఈ పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది వేగవంతంగా అవుతుందండి. ముందు చూసుకుంటే కనుక గంటల కొలది లేట్ అయ్యేదండి, గంటలు గంటలు వేస్ట్ అయ్యేయండి. ఇదంతా కూడా రెక్టిఫై చేసి ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే కొత్త విధానాన్ని అయితే పెన్షన్లు పంపిణీ చేసే పెన్షన్ పంపిణీ చేయడంలో తీసుకొచ్చిందండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మీకు చెప్పాను కదండి, ఎవరైతే గతంలో అప్పీల్ చేసుకుని ఉన్నారో ఎన్టీఆర్ భరోసా దివ్యాంగ పెన్షన్లకి స్క్రీనింగ్ టెస్టులకి అటెండ్ అయిన వారు ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరూ కూడా యథావిధిగా అయితే నేమ్స్ అయితే వస్తాయండి. ఈ అక్టోబర్ నెలకు సంబంధించి వారందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయమని చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మళ్ళీ ఇంకో డేట్ అయితే ప్రకటిస్తారండి. వీరందరినీ కూడా మళ్ళీ స్క్రీనింగ్ టెస్టులు అయితే చేయాలని చెప్పి సూచించారండి. ఎవరికైతే అర్హత ఉందో ఎవరికైతే అర్హత లేదో వారందరికీ కూడా వారి యొక్క అర్హత తగ్గటువంటి వారి కేటగిరీ బట్టి వారికైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి మీకు కనుక అర్హత ఉంటే కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ మీరు తీసుకుంటున్నారు అనుకోండి, ఆ పెన్షన్ కంటిన్యూ అవుతుందండి. లేదంటే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్కి మీకు అర్హత ఉంటే ఆరు వేల రూపాయలు ఇస్తారండి. లేదంటే కనుక సామాన్య భద్రత పెన్షన్కి మీకు అర్హత ఉంటే సామాన్య భద్రత పెన్షన్ అనేది ఇస్తారండి. అసలు మీకు పెన్షన్ తీసుకోవడానికి ఎటువంటి అర్హత లేదనుకోండి, మీకు పెన్షన్ అనేది డిజబుల్ చేస్తారండి. అసలు మీరు పెన్షన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ కాదు కాబట్టి మీకు అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి, ఆపేస్తారండి, నిలిపివేస్తారండి. ఇదే విధంగా స్క్రీనింగ్ టెస్టులకి ఎవరు వచ్చారో వారందరూ అప్పీల్ చేసుకున్నారు, వారందరూ కూడా ఇదే ప్రక్రియ అయితే మళ్ళీ జరుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ కొంతమందికి అయితే సదరం సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేయలేదండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు తేలారు. అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ అయితే ఇవ్వడం కుదరదండి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఓన్లీ దివ్యాంగ పెన్షన్కి సంబంధించి మాత్రమే ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులు అయితే నిర్వహిస్తున్నారండి. త్వరలో కూడా స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి మళ్ళీ టెస్టులు కూడా చేస్తారండి. సామాన్య భద్రత పెన్షన్కి సంబంధించి అయితే ఇక్కడ టెస్టులు అయితే ఏం నిర్వహించట్లేదండి.
సామాన్య భద్రత పెన్షన్ అనేది యూజువల్గా చూసుకుంటే కనుక యాభై సంవత్సరాల నుంచి ఆ పైబడిన వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క క్యాస్ట్ బట్టి వారికి అయితే కొంతమందికి ఏజ్ యాభై నాలుగు ఉంటుంది, కొంతమందికి యాభై ఐదు ఉంటుంది, కొంతమందికి అరవై ఐదు అరవై ఉంటుందండి. ఈ రకంగా అయితే పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. కాకపోతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం న్యూ మార్గదర్శకాల ప్రకారం తీసుకొచ్చిన దాని ప్రకారం చూస్తే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి వారి యొక్క ఏజ్ ఆ వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక వారికి అయితే పెన్షన్ అయితే ఇష్యూ చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. కాబట్టి త్వరలో మార్గదర్శకాలన్నీ కూడా పెన్షన్ సంబంధించి అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పెన్షన్లన్నీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది దివ్యాంగ పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా ఈ సామాన్య భద్రత పెన్షన్లు కావచ్చు, అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి దాని ద్వారా అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకున్నవారు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అయితే కలిగి ఉండాలండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయితే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల ఏజ్ ఉండాలండి. ఉంటే కనుక వారికైతే ఎన్టీఆర్ భరోసా సామాన్య భద్రత పెన్షన్ అయితే వస్తుంది. ఇక దివ్యాంగ్ పెన్షన్, మెడికల్ పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సో మీరు ఖచ్చితంగా అయితే దివ్యాంగత అనేది కలిగి ఉండాలండి. ఫార్టీ పర్సెంట్ అబోవ్, అది పర్మనెంట్ కానీ టెంపరీ కానీ ఏది ఉన్నా పర్లేదు, ఫార్టీ పర్సెంట్ అబోవ్, అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. అదేవిధంగా ఫార్టీ పర్సెంట్ అబోవ్ కలిగి ఉన్న వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్లికేషన్స్ అయితే స్వీకరిస్తుందండి. ఒక న్యూ పోర్టల్ ద్వారా అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి చెప్తాను చూడండి. ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అనేది ఉండాలండి, caste income date of birth certificate అనేది ఉండాలండి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. దీంతో పాటే మీకు సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చేస్తారండి. ఆ బ్యాక్గ్రౌండ్ మీరైతే క్వాలిఫై అయి ఉండాలండి. అదేవిధంగా మీరు దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ్ సర్టిఫికేట్, వీటన్నిటి జిరాక్స్లు పెట్టి దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి అయితే ఉంటుందండి. జిరాక్స్ అనేది అది కూడా ఎలిజిబిలిటీ ఉన్న దివ్యాంగ్ సర్టిఫికేట్ అండి. ఇలా పెడితే కనుక మీకైతే దివ్యాంగ్ పెన్షన్ వస్తుంది. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ కూడా మీరైతే పొందగలుగుతారండి. సిక్స్ స్టెప్ వాలిడేషన్ అనేది మ్యాండేటరీ అండి. రాష్ట్ర ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో చేసుకుంటుంది. ఆ సిక్స్ స్టెప్ వాలిడేషన్ ఎవరికైతే కంప్లీట్ అవుతుందో వారికి సంబంధించి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. శాంక్షన్ చేసేది కూడా మనకి చాలా ఫాస్ట్గా చేస్తామని చెప్పారు. ఒకటి రెండు నెలల్లోనే పెన్షన్లు అన్నీ కూడా ఇచ్చేస్తారండి. కొత్త పెన్షన్లు త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే తీసుకుంటారు. అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే అక్కడ ఇస్తారండి. మీరైతే మీ ఇవన్నీ ఇవన్నీ కూడా జిరాక్స్లు ఎట్టుకెళ్ళి మీరైతే అప్లై చేసుకుంటే కనుక మీరైతే ఈ పెన్షన్ అనేది పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి త్వరలో అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతుంది. అదేవిధంగా అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి త్వరలో ఒక డేట్ అనేది వస్తుంది. వారందరికీ కూడా మళ్ళీ స్క్రీన్ టెస్ట్లు అయితే నిర్వహిస్తారు. అదేవిధంగా అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. మళ్ళీ రెండు సెలవు వచ్చింది కాబట్టి మూడో తారీఖునే పంపిణీ చేస్తారండి. మ్యాక్సిమం ఒకటో తారీఖునే చాలా వరకు కంప్లీట్ చేస్తారండి పెన్షన్లు అనేవి కూడా. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది.